హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కందనకాయ ఫ్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. కందనకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న కందనకాయలు మొత్తాన్ని ఒక పక్కన పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలోనికి 4 స్పూన్లు ఆయిల్ వేసి అందులోనే ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న కందనకాయ ముక్కల్ని వేసుకొని ఆ మసాలా అంతా కూడాను బాగా పట్టేంత వరకు కలిపి మూత పెట్టి సిమ్లో ఉడకనిస్తే దానిలోని వాటర్ అంతా పైకి వస్తుంది. దానిలోని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడాను కదుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోనికి కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని మధ్య మధ్యలో కదుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, పాన్కి అంటుకోకుండా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీనిలోనికి 2 స్పూన్లు కారం వేసుకొని, ముందుగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా రుచికి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో మసాలా పేస్ట్ వేసాను కాబట్టి నేను ఆఖరిగా ఏమీ మసాలాలు పౌడర్లు ఏమీ వేయట్లేదు. ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఫ్రై చేసుకుంటే 2 నిమిషాలు కందనకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే.